రాత్రి నక్షత్రాలు ఎందుకు మెరుస్తాయి? ఒకసారి దీని గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒక చిన్న ఊరిలో నిహాన్ చైతన్య అనే అబ్బాయి ఉండేవాడు. అతనికి టీవీ, మొబైల్ లేవు. కానీ ఒక చిన్న ప్రశ్న మాత్రం రోజు వెంటాడేది. ఒకరోజు స్కూల్ నుంచి వచ్చి అమ్మ దగ్గరకు వచ్చి అడిగాడు, రాత్రి నక్షత్రాలు ఎందుకు మెరుస్తాయమ్మా అని అడిగాడు. అమ్మ నవ్వి ఇలా అంది, వాళ్ళకి శ్వాస తీసుకునే పని ఉంది కాబోలు నాయనా, అందుకే అని అంటుంది. అప్పుడు నిహాన్ చైతన్య నవ్వుకున్నాడు. కానీ అతని మెదడు ఆగలేదు. అతను పాత అద్దం ముక్క, టార్చ్ లైట్ తీసుకొని చీకట్లో ప్రయోగం చేశాడు. అద్దం కదిలిస్తే కాంతి మెరుస్తుంది. అప్పుడే అర్థమైంది, నక్షత్రాలు కదలవు, మన భూమి కదులుతుంటే అవి మెరుస్తున్నట్టు కనిపిస్తాయి అని. ఆ రోజు నిహాన్ చైతన్య నేర్చుకున్నాడు, ప్రశ్న అడిగే మనసు ఉంటే సైన్స్ మన చుట్టూనే ఉంటుంది అని. అంటే నిజమేమిటంటే నక్షత్రాలు నిజానికి స్థిరంగా ఉంటాయి. భూమి తిరుగుతుండటంతో పాటు వాటికి కాంతి మెరుస్తున్నట్టు అనిపిస్తుంది. ఇది నిజమైన ఫ్యాక్ట్. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.